పురుషులు స్త్రీలు ఏకాంతంగా కలిసినప్పుడు అడ్డు చెప్పుకోలేని అనేక విషయాలు ఉంటాయి. స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ, కోరిక, వాంఛ, లైంగిక స్పర్శ ఇలా అనేకం ఉంటాయి. స్త్రీ పురుషులు కలిసినప్పుడు ఒకరినొకరు తాకడానికి అడ్డు చెప్పుకోలేని విషయాలు, శరీర భాగాలు ఉంటాయి. అదేంటో చూద్దాం. ఇలా చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. భుజాలు. స్త్రీలు మగవాడి బలమైన భుజాన్ని తాకడానికి చాలా ఇష్టపడతారు. చెస్ట్. చక్కగా ఇస్త్రీ చేసిన ఫార్మల్ షర్ట్స్లోకి కనిపిస్తే అమ్మాయిలు అబ్బాయిల్ని చాలా ఇష్టపడతారు. ఏదో ఒక సాకుతో అబ్బాయి చెస్టును తాకడానికి ప్రయత్నిస్తారు. కండలు. పురుషులు తమకున్న కండల్ని చూసి విర్రవీగుతుంటారు. స్త్రీలు వాటిని తాకడానికి ఇష్టపడతారు. అవి పురుషుల బలాన్ని నిర్ధారిస్తాయి. ఈ శరీర భాగంతో పురుషులు అదనంగా అవలీలగా పని చేయగలరని వారికి అర్థమవుతుంది. చేతులు. స్త్రీలు పురుషుల చేతుల్ని తాకడానికి చాలా ఇష్టపడతారు. చేతులు స్త్రీకి రక్షణను, తన భాగస్వామిగా మనసును గెలుచుకున్న వ్యక్తిగా చెప్పుకోవడానికి గుర్తుగా పురుషుల చేతుల్ని పట్టుకుంటారు. అలా పట్టుకోవడాన్ని స్త్రీ చాలా ఇష్టపడుతుంది. పెదవులు. స్త్రీలు పురుషుల పెదవుల్ని తాకి కోరికలను రగిలించడానికి పెదవుల్ని ఇష్టపడతారు. ఒకవేళ తాకడానికో ముద్దు పెట్టడానికో కుదరకపోతే వాటి వైపు తదేకంగా చూస్తూ చాలా ఇష్టంలోకి జారిపోతారు. పిరుదులు. మగవాడి పిరుదుల్ని స్త్రీలు భలే ఇష్టపడతారు చూడటానికి, పైగా పిరుదుల్ని తాకి వేగంగా కదల్చడానికి ఇష్టపడతారు. మరి ఇన్ని విషయాలు తెలిసాయి కదా, మగవారి ఆనందానికి అవధులు లేవండోయ్.